దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనే సామెత చిత్ర పరిశ్రమలో బాగా వినిపిస్తూ ఉంటుంది. ఈ విషయంలో హీరోయిన్లు ఎప్పుడూ ముందుంటారు. ఓవైపు హీరోకి జోడీగా నటించి ప్రేక్షకులను అలరిస్తూనే మరోవైపు స్పెషల్ సాంగ్స్లో నటించేందుకు పలువురు కథానాయకులు పచ్చజెండా ఊపుతుంటారు. ఇప్పటికే సమంత, తమన్నా, కాజల్ అగర్వాల్, పూజా హెగ్డే, శృతి హాసన్, శ్రీలీల, రెజీనా, ఫరియా అబ్దుల్లా వంటి పలువురు కథానాయకులు ప్రత్యేక పాటల్లో చిందేశారు. తాజాగా ఈ జాబితాలో హీరోయిన్ krithi shetty కూడా చేరనున్నారని బాలీవుడ్ టాక్. ఉప్పెన సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ బేబమ్మగా అభిమానుల మనసులో స్థానం సంపాదించుకున్నారు. తొలి సినిమాతోనే 100 కోట్ల క్లబ్లో చేరిన హీరోయిన్ గా పేరు తెచ్చుకున్న ఈ కన్నడ బ్యూటీ శ్యామ్ సింగరాయ్, బంగారురాజు, the warrior, Macherla నియోజకవర్గం, కస్టడీ, మనమే వంటి పలు తెలుగు చిత్రాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. 2024 జూన్ 7న విడుదలైన మనమే సినిమా తర్వాత krithi shetty తెలుగులో ఏ సినిమా కూడా కమిట్ కాలేదు. అయితే తమిళ చిత్రాల్లో మాత్రం ఫుల్ బిజీగా ఉన్నారు ఆమె. ఇది ఎలా ఉంటే krithi shetty బాలీవుడ్లో స్పెషల్ సాంగ్ చేయనున్నారని టాక్. అద్భుతమైన డాన్స్ చేయడంలో ఆమెకు మంచి పేరుంది. అందుకేనేమో ప్రత్యేక పాటలో మెరిసేందుకు సై అన్నారని టాక్. అయితే ఆమె ఏ సినిమాలో స్పెషల్ సాంగ్ చేయనున్నారు, ఇందులో వాస్తవం ఎంత అనే విషయాలపై స్పష్టత రావాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాలి.